Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, రాగి దోశ విత్ ఎర్రకారం. ఈ రాగి దోశ హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇన్స్టెంట్గా కూడా ఈ రాగి దోశని బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎర్రకారం చేసుకుని ఈ కాంబినేషన్లో తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ కప్ వరకు రాగి పిండిని వేసుకోవాలి. ఇది రెడీమేడ్గా కొనుక్కున్న పిండి అయినా పర్వాలేదు, లేదంటే మీరు ఆడించుకున్న పిండి అయినా పర్వాలేదు. వన్ కప్ రాగి పిండికి హాఫ్ కప్ వరకు వరిపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే వరిపిండిలో సగం గోధుమ నూకను యాడ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీలో మీరు ఏ కప్పుతో కొలత తీసుకుంటే అలా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు లే ఇష్టం లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ విస్కర్తో మనం మిక్స్ చేసుకోవాలి. వన్ కప్పు రాగి పిండికి టూ అండ్ హాఫ్ కప్స్ వరకు మనకు వాటర్ పడతాయి, కొలతగా పర్ఫెక్ట్ కొలత అయితే కనుక. మనం ఇలా విస్కర్తో కలుపుకుంటే కనుక గడ్డలేమీ లేకుండా పిండి సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మరలా ఇంకొక హాఫ్ కప్పు వరకు వేస్తున్నాను. మనం నానబెడతాం కాబట్టి కొద్దిగా థిక్ అవుతుంది. పర్ఫెక్ట్గా టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఎర్రకారం ఇన్స్టెంట్ టిఫిన్స్ దేంట్లోకైనా, ఇడ్లీ దోశ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలను కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. కారానికి తగినట్టుగా ఎండుమిర్చి, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రేకలు, అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కాడలతో వేసేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుని కొద్దిగా కోర్సు ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ కోర్సుగా కాకుండా లైట్గా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా మిక్స్ చేసుకుంటే కనుక మనకు ఎర్రకారం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎర్రకారానికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఎర్రకారానికి తాలింపు పెట్టుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని తాలింపు దినుసులు అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు అంతా మిక్స్ చేసి ఒక ఉడుకు రానిచ్చుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువేమీ అవసరం లేదు. ఇలా ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీనిని బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకు ఎర్రకారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక హాఫ్ కప్ వరకు సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే హాఫ్ కప్ వరకు క్యారెట్ తురుము, ఇందులోకి ఒక పచ్చిమిర్చిని బాగా చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్టు, ఒక ఆరు టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మనం దోశ వేసుకునేటప్పుడు ప్యాన్ పైన వేసుకుని దోశ వేసుకుంటే మనకు చాలా బాగా వస్తుంది దోశ, పలుచగా క్రిస్పీగా. ఇలా అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు పిండి కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, వాటర్ అంతా కూడా బాగా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కింద నుంచి పోయే వరకు బాగా శుభ్రంగా వా కలుపుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ ప జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ఈ పిండిలో ఉల్లిపాయలు ఏమీ వేయకుండా ఉంటే కనుక దోశల్లాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దోశ కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పైన ఇలా ఉల్లిపాయని ఒకసారి అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకు దోశ అతుక్కోకుండా వస్తుంది. ఇలా ఆనియన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్ని వేసేసుకోవాలి. తర్వాత పిండిని ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుతూ ఇలా గరిటెతో రవ్వ దోశ మాదిరిగా ఇలా చుట్టూ కూడా వేసుకోవాలి. మనం ఇందులో పిండిలో ఏమీ వేయలేదు కాబట్టి ఇది పలుచగా క్రిస్పీగా వస్తుంది. అది ఆనియన్స్ ముక్కలు అవి కనుక పిండిలో కలిపేస్తే కనుక మనకు ఇంత పలుచగా రాదు. తర్వాత చుట్టూను మధ్యలోనూ అలాగే ఒక one or two teaspoons వరకు ఆయిల్ని వేసుకుని ఒకవైపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మరోవైపుకు తిప్పుకుని రెండు వైపులా కూడా క్రిస్పీగా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనకు ఎన్ని దోశలు అయితే కావాలో అన్నిటినీ కూడా వేసేసుకోవడమే సేమ్ ప్రాసెస్లో. అలాగే మనకు బ్రేక్ఫాస్ట్గా ఒకవేళ ముందుగా కలిపేసి ఉంచుకోవాలి అనుకుంటే ముందు రోజు రాత్రే పిండి కలిపేసుకుని ఉంచుని నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రాగి దోశలు అలాగే ఎర్రకారం చట్నీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ పిండి కనుక మనకు మిగిలిపోతే కనుక నైట్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కూడా వేసుకోవచ్చు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.